Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఓపెన్ ఏఐ ChatGPT ఏ చేసినా ట్రెండింగ్గానే ఉంటుంది. ఇప్పటివరకు జిబ్లీ స్టైల్ ఆర్ట్ పేరుతో బాగా ట్రెండ్ అయిన ఈ ChatGPT ఇప్పుడు సరికొత్త ఫీచర్తో మళ్ళీ మన ముందుకు వచ్చేసింది. అయితే ఖచ్చితంగా ఇది మంచి కోసం అయితే కాదు, ఇది ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి. ఎలాన్ మస్క్ పేరుతో ఏకంగా ఆధార్ కార్డుని సృష్టించేసింది ChatGPT. ఇప్పుడు ఇది బాగా వైరల్ అయిపోయింది. ఇప్పటివరకు మన ఫోటోలు ఇచ్చి దాన్ని గిబ్లీ స్టైల్లో మార్చడానికి ప్రాంప్ట్ ఇస్తే దానికి అనుగుణంగా అది ఎడిట్ చేసి పంపిస్తుంది. కానీ ఇప్పుడు ఫేక్ ఆధార్తో పాటు ఫేక్ పాస్పోర్ట్, ఫేక్ పాన్ కార్డును కూడా క్రియేట్ చేయడానికి సంబంధించిన డాక్యుమెంట్ని ఒకటిచ్చి దానికి రెలవెంట్గా ప్రాంప్ట్ ఇస్తే అది క్లియర్ కట్గా ఎగ్జాక్ట్ సాఫ్ట్ కాపీకి అనుగుణంగా ఉండేలాగా ఎడిట్ చేసి మనకైతే ఆ డాక్యుమెంట్ని అందిస్తుంది. దీని ద్వారా సైబర్ నేరాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. మన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయడం ద్వారా ఎవరైనా ChatGPTని హ్యాక్ చేస్తే మనందరి డాక్యుమెంట్స్ వాళ్ళు హ్యాక్ చేసి మళ్ళీ మన భద్రతకు కానీ మన సైబర్ సెక్యూరిటీకి కానీ ప్రమాదం వాటిల్లే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. అయితే మంచి కోసం వాడడానికి ఈ ప్రయత్నం చేసి అయితే దీన్ని పూర్తిగా చెడుకి వినియోగించుకోవడానికి సైబర్ క్రైమ్ నేరస్తులందరూ ముందుగానే రెడీగా ఉన్నారని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మీరు మాత్రం దయచేసి ఇలాంటి ట్రై చేయొద్దని ఓపెన్ ఏఐ ఓపెన్గానే చెప్పేసింది. ఎందుకంటే మీ డాక్యుమెంట్ ఒకసారి అప్లోడ్ అయిన తర్వాత ఆ డాక్యుమెంట్ని ఎవరెవరి చేతికి పోతుందో ఎలా పోతుందో తాము చెప్పలేమని, ఒకవేళ ఇది హ్యాక్ కానీ అయితే టెర్రరిస్ట్ చేతుల్లోకి పోయినా కానీ ఎలాంటి సందేహం లేదని వారు కూడా విచారం అయితే వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలాంటి సెక్యూరిటీ గైడ్లైన్స్ లేకపోవడం వల్ల అందరూ తమకు కావాల్సిన స్టైల్లో వీటిని ఎడిట్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. కానీ ఇది మన కొంపై ముంచే ప్రమాదం ఎక్కువగా ఉందని చాలా తక్కువ మంది గ్రహిస్తున్నారు. సో మీ ఫోటోలు అప్లోడ్ చేసేటప్పుడైనా, మీ డేటా అప్లోడ్ చేసేటప్పుడైనా, మీ డీటెయిల్స్ అప్లోడ్ చేసేటప్పుడైనా ఏదైనా కానీ జాగ్రత్త వహించండి. అథెంటికేషన్ లేని ఇలాంటి వాటిలో మీ డాక్యుమెంట్స్ పెట్టి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని చెప్పేసి సైబర్ విశ్లేషకులు మీకు సూచిస్తున్నారు. Thank you for the watching.